Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో సంస్కృత పాఠాన్ని నేర్చుకుందాం. దీనిలో అనేకమైనటువంటి విషయాల్ని తెలుసుకుందాం. అవి ఏంటంటే ధాతు రూపాలని తెలుసుకుందాం, వచనాల గురించి తెలుసుకుందాం, అలాగే పురుషుల గురించి తెలుసుకుందాం, ఇంకా మనము లకారాలు వాటి గురించి కూడా తెలుసుకుందాం. వీటిని మనం ఎలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫస్ట్ మనం ధాతు ధాతువుల దగ్గరికి వెళ్దాం. ఈ అసలు ధాతువు అంటే ఏమిటి ముందు అది తెలుసుకుంటే కానీ మనం తర్వాత ఈ లకారాల్లో దానికి ఏం చేరుస్తున్నాం ఏంటి అనేది వివరణగా తెలుసుకోవచ్చు అనమాట. అర్థమవుతుంది మనకి ఈజీగా. కాబట్టి ఇక్కడ మనకి ధాతువు అంటే ఏంటంటే ధాతువు, దీన్నే ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి రూట్ వెర్బ్ అని అంటాం అనమాట. రూట్ వెర్బ్ అంటాం. ఇవి మనకి సాంస్క్రిట్లో మూడు రకాలుగా ఉంటాయి. అవి ఏంటంటే పరస్మైపది ధాతువు, ఆత్మనేపది ధాతువు, ఉభయపది ధాతువు అంటాం. అసలు ఇప్పుడు ఈ ధాతువు అంటే ఏంటంటే ఇక్కడ మనం ఒక ధాతువుని తీసుకున్నాం, అదేంటంటే పఠ్. పఠ్ అంటే చదువు అని దీనికి మీనింగ్ అన్నమాట. అయితే ఇక్కడ క్రియ యొక్క మూల రూపం ఇదనమాట. మరి క్రియ అని మనం ఎలా దాన్ని మార్చుకుంటాము అంటే అక్కడ మనకి వాక్యంలో వచ్చేటటువంటి కాలాన్ని బట్టి, లింగాన్ని బట్టి, వచనాన్ని బట్టి, అలాగే పురుషుల్ని బట్టి మారుతూ ఉంటుందన్నమాట. అది ఉదాహరణకి చూద్దాం మనం. ఈ పఠ్ అంటే చదువు అన్నాం. మనం తెలుగులోనే తెలుసుకుంటే తర్వాత దాన్ని సాంస్క్రిట్లో ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఈ చదువు అనేటటువంటిది వర్తమాన కాలం తీసుకుందాం. స్త్రీలింగంలో అయితే చదువుతున్నది అంటాం, పుంలింగంలో అయితే చదువుతున్నాడు అంటాం. అదే నేను వస్తే చదువుతున్నాను అంటాం. బహువచనంలోకి వచ్చేప్పటికి చదువుతున్నాము, స్త్రీలింగంలో బహువచనంలో చదువుతున్నారు, పుంలింగంలో కూడా చదువుతున్నారు అని అలా మారింది. అదే భూతకాలంలోకి వస్తే చదివాను, చదివాడు, చదివారు అలా మారుతుందన్నమాట. భవిష్యత్తు కాలంలోకి వెళ్తే చదువుతారు, చదువుతాడు, చదువుతుంది అని చెప్పి మనకి మారుతూ ఉండే అన్నమాట. అలా క్రియారూపాలుగా వస్తాయి అన్నమాట. కానీ వీటన్నిటికీ మూలమైనది ఏంటి అంటే చదువు. దీన్నే పఠ్ అంటామన్నమాట సంస్కృతం. దీని నుండి అనేక రూపాలుగా మారుతూ ఉంటుంది. ఇక్కడ మనకి ధాతు అంటే అర్థమైంది అనుకుంటున్నాను. ధాతువు మూడు రకాలన్నమాట. ఈ మూడు రకాలు ఏంటి అనేది మనం తర్వాత తెలుసుకుందాం. పరస్మైపది, ఆత్మనేపది, ఉభయపది.
ఇప్పుడు మనం ఇక్కడ ఒక టేబుల్ గీసుకున్నాం. అదేంటంటే Lat lakaarahà అన్నాం, వర్తమాన కాలము. ఈ వర్తమాన కాలంలో ఈ పట్ అనేటటువంటి ధాతువు మనకి ఏ విధంగా మారుతుంది? దీంట్లో మళ్ళీ మనం ఇక్కడ ఏం చేసాం? ఏకవచనం, ద్వివచనం, బహువచనం. ఏవా అంటే ఏకవచనం, ద్వివా అంటే ద్వివచనం, బ వా అంటే బహువచనం అని అర్థం. మనకి వచనము అంటే ఏంటి? సంఖ్యను తెలియజేసేదాన్ని వచనం అంటాం. ఏకవచనం అంటే ఒకళ్ళ గురించి తెలియచేస్తే దాన్ని ఏకవచనము అంటాం. ద్వివచనం, ద్వి అంటే రెండు అనమాట, ఇద్దరి గురించి లేకపోతే రెండు వస్తువుల గురించి తెలియచేస్తే దాన్ని ద్వివచనం అంటాం. బహువచనం, బహు అంటే చాలా, అంటే రెండు కంటే ఎక్కువ, మూడు నుండి ఎన్నైనా సరే వాటిని బహువచనము అని అంటాం. మనకి ఈ ద్వివచనం అనేది సాంస్క్రిట్లోనే కనిపిస్తుంది, మనకి తెలుగులో కనిపించదు అనమాట. మనకి తెలుగులో వచ్చేప్పటికి ఏకవచనం బహువచనం మాత్రమే ఉంటాయి, ద్వివచనం అనేది ఉండదు. ఇక్కడ మనకి మూడు వచనాలు ఉంటాయి, ఏకవచనం, ద్వివచనం, బహువచనం. ఇది మనకి వచనాల గురించి వివరణ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ మనకి ఇక్కడ ఇక్కడ మనకి ప్రా పు మా పు ఉ పు అన్నాం. ప్రా పు అంటే ప్రథమ పురుష, మా పు అంటే మధ్యమ పురుష, ఊ పు అంటే ఉత్తమ పురుష అని అర్థం అనమాట. మరి ప్రథమ పురుష అంటే అర్థం ఏంటి అంటే ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి, మూడో వ్యక్తి గురించి, మూడో వస్తువు గురించి మాట్లాడుకుంటే దాన్ని ప్రథమ పురుష అని అంటామన్నమాట. అంటే ఎదురుగా లేడు, ఎక్కడో ఉన్న దాన్ని గురించి, మూడవ దాన్ని గురించి మాట్లాడుకుంటే దాన్ని ప్రథమ పురుష అంటాం. మధ్యమ పురుష అంటే ఎదురుగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడితే దాన్ని మధ్యమ పురుష అంటాం. ఉత్తమ పురుష అంటే మన గురించి మనం మాట్లాడితే దాన్ని ఉత్తమ పురుష అని చెప్పి అంటామన్నమాట. ఇక్కడ ఉత్తమ పురుషులు ఏకవచనంలో నేను, మేము మన గురించి మాట్లాడుకునేది. ఏకవచనం నేను, బహువచనం మేము అని వస్తుంది. మధ్యమ పురుష అయితే నీవు, మీరు, తమరు అనేటటువంటి వస్తూ ఉంటాయన్నమాట. బహువచనాన్ని గౌరవప్రదంగా మీరు, తమరు అని కూడా వాడచ్చు అన్నమాట. ఇక్కడ ప్రథమ పురుష అంటే ఎక్కడో అతడు, ఆమె అని దూరంగా ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి మనం చెప్పుకుంటూ ఉంటామన్నమాట. వాటిని ప్రథమ పురుష అంటాం. ఎదురుగా ఉన్న వాళ్ళ గురించి మనం మాట్లాడుతూ ఉంటే మధ్యమ పురుష అంటాం. మన గురించి మనం మాట్లాడుతున్నప్పుడు ఉత్తమ పురుష అని చెప్పి అంటాం. మనకి ఇక్కడ సాంస్క్రిట్లోకి వచ్చేటప్పటికి ఈ క్రియారూపాలు లింగాలను బట్టి మారవు. స్త్రీలింగమైన పుంలింగమైన నపుంసకలింగమైన వాటికి లింగాలను బట్టి వాటి యొక్క రూపం మారదు, ఒకే రకంగా ఉంటుంది అనే విషయం మనకి Sanskrit లో కొత్తగా ఇది వస్తుందన్నమాట. మనకి తెలుగులో అయితే లింగాలను బట్టి వాటి యొక్క రూపాన్ని మారుతుంది. ఇందాక పట్ అనే ధాతువుని చెప్పుకున్నాం కదా, అలా. ఇప్పుడు ఈ పట్ అనేటటువంటి ధాతువు ఇది లట్లకారం అంటే వర్తమాన కాలం. వర్తమాన కాలంలో ఎలా మారుతుంది అనేది చూద్దాం. పట్టుకి తీ వస్తుంది. ఎప్పుడు ఏకవచనంలో పట్టుకి తీ కలపాలన్నమాట, పఠతి. అదే ద్వివచనంలో అయితే పఠతః. నేను రెడ్డింగ్తో రాశాను ఎందుకంటే ఇది సపరేట్గా మనం చేర్చిందనమాట. వర్తమాన కాలం లట్ లకారంలో తీ ఏకవచనంలో తీ చేరింది, ద్వివచనంలో తహ చేరింది, బహువచనంలో అంతి చేరింది అనమాట. పఠంతి, పఠతి, పఠతః, పఠంతి. ఇది ప్రథమ పురుషులో వచ్చేటటువంటి రూపాలన్నమాట. మరి మధ్యమ పురుషులో వీటి రూపాలు ఎలా వస్తాయి అంటే పఠకి సి కలపాలన్నమాట. పఠసి, పఠథ, పఠథ. పఠసి ఏకవచనం, పఠథ ద్వివచనం, పఠథ అనేది బహువచనంలో మధ్యమ పురుషులో వస్తాయి. ఉత్తమ పురుషులో ఎలా వస్తాయి అంటే పఠామి ఏకవచనంలో పఠామి, బహువచనంలో సారీ ద్వివచనంలో పఠావహ, బహువచనంలో పఠామహ అని వస్తుందన్నమాట. పఠామి, పఠావహ, పఠామహ. ఇప్పుడు ఇది వర్తమానకాల రూపం అన్నమాట. వర్తమాన కాలంలో ప్రథమ పురుషులో తీ, తహ, అంతి అనేటటువంటివి చేరుతాయి. అలాగే మధ్యమ పురుషులో అయితే సి, తహ, థ అనేటటువంటివి చేరుతాయి. ఉత్తమ పురుషులో అయితే ఆమి, ఆవ్, ఆవహ, ఆమహ అనేటటువంటివి చేరుతాయి. ఈ వర్తమాన కాల రూపాన్ని మనం గుర్తుపెట్టుకుంటే దీంట్లో నుంచి మనకి భవిష్యత్ కాలంలోకి ఎలా ఈజీగా మార్చుకోవచ్చో గుర్తుపెట్టుకోవచ్చో నేర్చుకుందాం. దీన్ని లుట్ లకారము అంటారు. భవిష్యత్ కాలాన్ని లుట్ లకారము అంటాం. దీంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక చిన్న పాయింట్ ఏంటంటే ఇష్య, ఇష్య అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనకు భవిష్యత్తులో ఇష్య ఉంది చూడండి, భవిష్యత్తులో మధ్యలో ఇష్య అని ఉంది, భవిష్యత్ కాలము ఇష్య, అది రెండు ఈక్వల్గా ఉన్నాయి చూడండి. ఈ ఇష్య అనేది గుర్తుపెట్టుకుంటే మనకి భవిష్యత్ కాల రూపాలు వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ప్రథమ పురుష ఏకవచనంలో మనం పట్ అనేటటువంటి ధాతువుని తీసుకున్నాము.
దీంట్లో తీ చేర్చాం. పట్టుకి మనకి ఇష్యతి చేరుతుంది. పట్ ఇష్యతి, టాకి గుడి వస్తుందన్నమాట. అట్ ప్లస్ ఈ టీ అవుతుంది. టిష్యతి, పటిష్యతి. అందుకని పట్ అనేటటువంటిది బ్లూ ఇంక్తో రాసి దానికి గుడి ఈ కారం కలిస్తే గుడి వస్తుందన్నమాట. ఇష్యతి అనేది సపరేట్గా రెడ్ ఇంక్లో రాసుకున్నాం. ఇక్కడ తీ అనేది వర్తమాన కాల రూపంలో చివరి వచ్చింది. దీనికి మధ్యలో ఇష్య అని చేరింది. ఈ తీ యాజ్ it ఈజ్గా అలాగే వచ్చేసింది. అందుకనే ఇక్కడ మనం గ్రీనింగ్తో అండర్లైన్ చేసాం. ఈ రూపంలో వచ్చినటువంటి అంటే వర్తమాన కాల రూపంలో చేరినటువంటి ఎక్స్ట్రా అక్షరాన్ని మనం ఇక్కడ దీన్ని గ్రీనింగ్తో అండర్లైన్ చేసాం. అదే రూపం మనకి ఇక్కడ వస్తుంది. ఈ మధ్యలో మనకి ఏముందంటే ఇష్య, భవిష్యలో ఇష్య చేరిందనమాట. పఠిష్యతి, పఠతి నుండి పఠిష్యతికి వచ్చిందనమాట. అలాగే ఇక్కడ పఠతః అని ఉంది. పఠతః దానికి ఇష్య చేస్తే పఠిష్యతః అన్నమాట. ద్వివచనంలో పఠిష్యతః. బహువచనంలో వచ్చేప్పటికి పట్ అంతి వచ్చింది. ఈ అంతి చివరి వచ్చింది, ఇష్య చేర్చాం. పఠిష్యంతి బహువచన రూపంలో పఠిష్యంతి. పఠతి పఠిష్యతి, పఠతః పఠిష్యతః, పఠంతి పఠిష్యంతి. ఇప్పుడు మనం మధ్యమ పురుష చూద్దాం. పఠసి అని ఉంది మనకి లట్ రకారంలో. ఇక్కడ కూడా చూడండి సి చివరి వచ్చింది, పట్ ఇష్యా చేర్చాం అంతే. పఠిష్యసి, ఈ సి వర్తమాన కాలంలో వచ్చింది, ద భూతకాలంలో కూడా వచ్చింది. పఠిష్యసి ఏకవచనం. ఇక్కడ పఠతః వచ్చింది, పఠిష్యతః అనేది ద్వివచనం. ఇక్కడ పఠత వచ్చింది, పఠిష్యథ. ఏమీ మార్పు లేదనమాట. మధ్యలో ఇష్య అనేది మాత్రమే చేరింది. మనం ఇక్కడ ఏంటంటే ఇట్ అని వచ్చింది కాబట్టి పఠ ధాతుకి దానికి ఈ కార్ ఈ కలిస్తే గుడి వస్తుంది అనమాట, ఈ కారం వస్తుంది. అందుకని పఠిష్యతి అదే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఉత్తమ పురుష. ఉత్తమ పురుషులు ఇక్కడ పఠామి అని ఉంది. ఇక్కడ ఈ మీ ఆమి అనేది వచ్చింది, ఇష్యా చేర్చాం. పఠిష్యామి ఏకవచనంలో పఠిష్యామి, బహువచనంలో పఠిష్యావహ. ఇక్కడ చివర వహ వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది పఠిష్యావహ. ఇక్కడ పఠామహ వచ్చింది వర్తమాన కాలంలో, ఇక్కడ పఠిష్యామహ అనేది వచ్చింది. చూసారు, ఇవి మనకి లట్లకారం Lutlakaar రెండులో అంటే వర్తమాన కాలం భవిష్యత్ కాలం. వర్తమాన కాలం నుండి మనకి భవిష్యత్ కాలానికి చేర్చడం మార్చుకోవడం చాలా ఈజీ అన్నమాట. మనకి మధ్యలో ఇష్య లేకపోతే ఇష్యతి, ఇష్యత, ఇష్యంతి అలా అయినా చదువుకోవచ్చు. లేదా ఈ ఈ తా, తహ, అంతి ఇవన్నీ చివరి అక్షరాలు మనం గుర్తుపెట్టుకుంటే ఇష్య అనేది మధ్యలో దానికి ముందు చేరిస్తే రూట్ వెర్బ్కి అంటే ధాతువుకి చివరి తీకి మధ్యలో చేరిస్తే మనకి భవిష్యత్ కాల రూపాలు వచ్చేసినాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇవన్నీ కూడా మనకి పరస్మైపది రూపాలు. మనకి వర్తమాన కాలంలో ఎప్పుడైతే తి ఈ కారం వస్తుందో అది పరస్మైపది రూపాలు అని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇవి పరస్మై పదాలన్నమాట. ఇప్పుడు ఇవి ఆత్మనేపది రూపాలన్నమాట. ఈ ఆత్మనేపది రూపంలో కూడా మనకి లట్లకారం, లుట్లకారం, వర్తమాన కాలం, భవిష్యత్ కాలం ఇది కూడా సేమ్ అలాగే ఉంటుంది. వర్తమాన కాల రూపం నేర్చుకుంటే మనకి భవిష్యత్ కాల రూపంలో ఇష్య చేరిస్తే భవిష్యత్ కాల రూపం అయిపోతుందన్నమాట. ఇక్కడ మనం తీసుకున్నటువంటి ధాతువు ఏంటంటే వంద అనేటటువంటి ధాతువు తీసుకున్నాం. దీంట్లో ప్రథమ పురుష ఏకవచనంలో వంద తే తే చేరుతుందన్నమాట. మనకి ఈ రూట్ వెర్బ్ ధాతువుకి తే చేరుతుంది. ద్వివచనం ఏతే వందే తే అవుతుందన్నమాట. చూడండి, వందకి ఏతే ఏ కలిసేటప్పటికి వందే, ఇక్కడ ఏకారం వస్తుందన్నమాట. బహువచనంలో వందంతే అంతే వస్తుందన్నమాట. వందంతే. ఇక్కడ మనకి ఇందాక పఠతి పఠంతి అంతి వచ్చింది, ఇక్కడ అంతే వస్తుంది. దాంట్లో గుడి వచ్చింది, అక్కడ పఠతి వచ్చింది, ఇక్కడ వందతే వచ్చింది. అక్కడ గుడి వస్తుంది, ఇక్కడ ఏత్వం వస్తుంది అనమాట. ఆత్మనేపది రూపము అంటే వర్తమాన కాల రూపంలో ఏత్వం వస్తుంది. పరస్మై పది రూపాలు అంటే వర్తమాన కాలంలో గుడి వస్తుంది. అవి గుర్తుపెట్టుకోవాలన్నమాట. వందతే, వందేతే, వందంతే. అదే మధ్యమ పురుషులో వందసే, అక్కడ పఠసి వచ్చింది, ఇక్కడ వందసే. ఇక్కడ ద్వివచనంలో వందేతే, తర్వాత బహువచనంలో వందద్వే. ఇవి కొంచెం మారుతాయి అనమాట. వందద్వే, అక్కడ థా వచ్చింది, తహా వచ్చింది, ఇక్కడ ఇక్కడ థా వచ్చింది. ఇక్కడ వందద్వే అంటే ఇక్కడ పఠత పఠత అని వచ్చింది. కానీ ఇక్కడ మనకి ఆత్మనేపదిలో వందేతే వందద్వే ఇది మారిందనమాట, గుర్తుపెట్టుకోవాలి. వందద్వే బహువచన రూపం. అలాగే ఉత్తమ పురుషులు వందే, ద్వివచనంలో వందావహే, బహువచనంలో వందామహే అన్నమాట. ఏకవచనం వందే, బహువచనంలో ద్వివచనంలో వందావహే, బహువచనంలో వందామహే.
ఇప్పుడు మనకి ఆత్మనేపది రూపాలు అర్థమైనాయి కదా. మనకి పరస్మైలో అయితే తీ వస్తుంది, ఇక్కడైతే తే వస్తుంది. మధ్యమ పురుష చివరిలో మాత్రం వంద ద్వే ద్వే వస్తుందన్నమాట. అక్కడ తహ తా వస్తే ఇక్కడ ద్వే వచ్చిందనమాట. అట్లాగే ఉత్తమ పురుషులో కూడా కొంచెం మార్పు ఉంటుందన్నమాట ఆత్మనేపదికి పరస్మైపది పదాలకి కూడా. ఇప్పుడు మరి లుట్లకారంలో ఎలా వస్తుంది భవిష్యత్ కాలంలో? దీంట్లో కూడా మనకి ఈ వర్తమాన కాల రూపానికి లట్లకారంలో ఉన్న రూపానికి ఇష్య చేరిస్తే ఆత్మనేపదిలో కూడా భవిష్యత్ కాల రూపం ఏర్పడుతుంది. చూడండి, వంద అనేదానికి ఇష్య ఈతే ఇక్కడ కూడా వచ్చేసింది. వందిష్యతే ప్రథమ పురుష ఏకవచనంలో వందిష్యతే, ఇక్కడ వందేతే వచ్చింది, ఇక్కడ వందిష్యేతే. ఇది కూడా అక్కడే రూపం ఉందో అదే వస్తుంది, మధ్యలో మాత్రం ఇష్య అనే చేరుతుందన్నమాట. బహువచనంలో వచ్చేప్పటికి ఇక్కడ వందంతే వస్తే ఇక్కడ వందిష్యంతే వచ్చిందనమాట. మధ్యమ పురుష వచ్చేటప్పటికి వందసే, వర్తమాన కాలంలో వందసే లట్లాకారంలో ఉంటే ఇక్కడ వందిష్య సే సే రూపం వచ్చేసింది. అలాగే వందే థే అని వస్తే ఇక్కడ వందిష్య థే థే వచ్చింది, ఇక్కడ థే వచ్చింది. అలాగే ఇక్కడ వంద ద్వే వచ్చింది కాబట్టి వందిష్య ద్వే వందిష్య ద్వే అని వస్తుంది మధ్యమ పురుష బహువచనంలో. మరి ఇక్కడ ఉత్తమ పురుషలో వందే వచ్చింది కాబట్టి వందిష్యే అయింది. ఇక్కడ ద్వివచనంలో వందావహే అంటే వందిష్యావహే, ఇక్కడ వందామహే వస్తే వందిష్యామహే. ఇష్య అనేది మధ్యలో చేర్చేస్తే మనకి భవిష్యత్ కాల రూపం అయిపోతుంది. భవిష్యత్తులో ఇష్య, ఈ మధ్యలో ఉన్నటువంటి ఇష్యాన్ని గుర్తుపెట్టేసుకుంటే మనకి భవిష్యత్ కాల రూపం లుట్లకారము వచ్చేస్తుంది అన్నమాట. చూసారా, మనకి చాలా తేలిగ్గా వర్తమాన కాలం టు భవిష్యత్ కాలానికి మనం మార్చుకుంటాం, చాలా ఈజీ అన్నమాట. Thank you all of you. మనం మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. మీకు నచ్చితే దీన్ని లైక్ చేసుకోండి, ఇతరులకు కూడా షేర్ చేస్తే అది వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.